హ్మ్.
నడిచిపోయింది.
హ్మ్.
ఈసీ చెప్పింది, అదే పాయింట్ మీద క్లోజ్ చేసేసింది కేసు.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు వేశారు ఆ పిటిషన్.
హ్మ్.
గాజు గ్లాస్ గుర్తు మాతో కూటమిలో ఉంది అంటే ముందేమో జనసేన వేసింది, జనసేన వేస్తే కోర్టు కొట్టేసింది, తర్వాత తెలుగుదేశం వేసింది, ఇట్లాగా మాతో ఉంది కాబట్టి మా కూటమిది కాబట్టి మిగతా వాళ్ళకి తీసేయమని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ బ్యాలెట్లు కూడా తయారైపోయి పోస్టల్ బ్యాలెట్లు కూడా నడుస్తుంటే ఈ దశలో జోక్యం కుదరదు, అసలు కోర్టుకి ఎట్లాంటి అధికారం లేదని చెప్పింది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ పథకాలకు సంబంధించి అట్లాంటి అధికారం ఉందా లేదా, అది రాజ్యాంగ ధర్మాసనం లాంటి దాకా వెళ్ళి మాట్లాడాల్సిన అంశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు పంచకూడదు, పంపిణీ చేయకూడదు, సంక్షేమ పథకాలు ఆపేయాలి.
అవును. హ్మ్.
కానీ మరి క్రిందసారి పసుపు కుంకుమ ఎట్లా ఇచ్చారు?
హ్మ్.
ఎలక్షన్ ముందు రోజున కూడా ఇచ్చారుగా, ఎలక్షన్ రోజున కూడా వేశారు డబ్బులు.
అంటే కొనసాగుతున్న పథకాలు ఆపాలని ఏమన్నా ఉందా? అదేం లేదా?
అదే కదా చెప్పేది. అదే అప్పుడు పోనీ అది కొత్త పథకమేగా, పసుపు కుంకుమ అంతకుముందు ఎక్కడుంది?
కొత్త పథకాలైతే ఆపుతారేమో కదా! హ్మ్.
కొత్తగా పెట్టిన పథకమే కదా, కరెక్ట్గా ఎలక్షన్ ముందు పెట్టారు పథకం.
హ్మ్. అవును. ఎలక్షన్ ముందు. అంటే నోటిఫికేషన్ హ్మ్.
అవును, ఇవి కూడా అట్లాంటియే కదా.
అంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పెట్టకూడదా?
ఇదైతే అసలు ఎన్నికల నోటిఫికేషన్ ముందున్నదే, నోటిఫికేషన్ రాకముందు అనౌన్స్ చేశారు, డబ్బులు ఇచ్చింది మాత్రం ఎలక్షన్ రోజులు.
అని అనేదది. అప్పటికి ఎన్నికల నోటిఫికేషన్ రాలేదు కదా! పసుపు కుంకాలు పెట్టి. చేసేసారు. హ్మ్. హుహు. హ్మ్.
ఇరవై ఒక్క రోజుల దాకా ఎందుకు ఆపినట్టు?
హ్మ్.
అది కావాలని.
అవును. హ్మ్.
బట్ ఇవైతే అసలు అట్టా కూడా కాదు కదా, ఎప్పటి పథకాలు.
ఎప్పటినుంచో కొనసా అదే కదా! హ్మ్.
ఇంకోటి షెడ్యూల్ కూడా రాకముందు, ఇంకా మీరు నోటిఫికేషన్ అన్నారు, షెడ్యూల్ కూడా రాకముందు బటన్ నొక్కేశాడు.
హ్మ్.
షెడ్యూల్ ఇంకొక రెండు రోజుల్లో రాబోతుంది అనగా చెప్పి మరీ నొక్కాడు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
అందుకని నొక్కుతున్నాను, పదిహేను ఇరవై రోజులు పడతాయి మీకు డబ్బులు అని.
అంటే మొన్న ఆహ్, రెండు వేల మొన్న తెలంగాణ రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ఎన్నికల్లో రైతు బంధు ఇలాగే ఆపేశారు ఎన్నికలకు ముందు. తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్నిచ్చారు.